రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. అలాగే రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవాలని ఒంటిమిట్ట మండలం ఇబ్రహీంపేట సమీపంలోని ఓబులేస్ కోనలో వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామికి రాష్ట్ర housing corporation director Iragamreddy Subbareddy, sarpanch ప్రతినిధి కోన్ల ఓబుల్రెడ్డి ఆధ్వర్యంలో స్వామివారికి 101 టెంకాయలు కొట్టారు వైసీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో డి మధుసూదన్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, రవిచంద్రారెడ్డి, ఉప సర్పంచ్ నారాయణ రెడ్డి, నాగార్జునరాజు, మీసేవ సుబ్బారెడ్డి, చంద్రశేఖర్ రాజు, రవిరాజుతో పాటు పలువురు వైకాపా నాయకులు పాల్గొన్నారు.
అట్ట కొట్టాలి కదా.
అందరూ
మనోహర్ అన్న కొంచెం కప్పిందేమా ఫోటోలో రావా?
మీరేమన్నా చెప్తారేం?
చెప్పిన మాట తప్పని ఓటు పోన్లే.
2024లో మరొకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంచి మెజారిటీతో అధికారంలోకి రావాలని, అలాగే ఇక్కడ ఎంపీగా మిథున్ రెడ్డి మంచి మెజారిటీతో గెలవాలని, ఈ మా రాజంపేట కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మంచి మెజారిటీతో గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కావాలని, మా ఒంటిమిట్ట మండలంలో మంచి ఇలవేలుపైన ఓబులేసుకోంలో ఈరోజు 101 టెంకాయ కొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ ఈరోజు మొక్కుకున్నారు.